హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఈ రోజుల్లో వచ్చే చింత చిగురు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవాలంటే కనుక మనకు తర్వాత దొరకదు కాబట్టి ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందు చింత చిగురుని తెచ్చుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుని మొత్తం కాడలో కొంచెం ఏమైనా పెద్ద ముదురు అవి ఉంటాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఏమైనా ఎండిపోయిన కాడలు అవి ఉంటాయి, ఏమైనా పాడైపోయిన చింత చిగురు కొంచెం ఏమైనా కుళ్ళిపోయినట్టు ఆకులు అలాంటివి ఉంటే కనుక అన్నీ మొత్తం క్లీన్ చేసేసుకుని వాటర్లో వేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. అప్పుడు వాటర్ అంతా దిగిపోతుంది. ఒక అరగంట అలా ఉంచేస్తే కనుక సిల్లులు బుట్ట ఉంటుంది కదా, సిల్లుల గిన్నెలో వేసేసుకుంటే కనుక హోల్స్ ఉన్న గిన్నెలో తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకుని మనం ప్యానకాల కింద వేసేసుకోవాలి. ఒక నాలుగు గంటలు అలా ఉంచేస్తే కనుక మొత్తం తేమంతా ఆరిపోతుంది. తడి మాత్రం ఏమాత్రం ఉండకూడదు. మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవాలి కాబట్టి బెడ్షీట్ మీద కానీ లేదా కాటన్ చీర పైన కూడా వేసుకోవచ్చు. చూడు, నాలుగైదు గంటల తర్వాత మొత్తం పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ అంత వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకుని చింత చిగురికి బాగా పట్టించేయాలన్నమాట. మొత్తం ఇలా మెత్తగా నలిపేస్తే కనుక కొంచెం ఉప్పు అంతా కూడా పట్టేస్తుంది. నేను నిలవ నిలవ పెట్టుకోవడానికి కాబట్టి కొంచెం ముదురు చింత చిగురు తీసుకున్నాను, అదైతే మనకి నిలవ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా ఒక పలుసిస్తే సరిపోతుంది. లేదా మనం ఉల్లిపాయలు కట్ చేసుకునే చాపర్ ఉంటుంది చూడండి, దానిలో వేసుకున్న ఒకసారి ఇలా తిప్పితే కనుక ఇలా పొడిలాగా వస్తుంది. మరీ మెత్తని పేస్ట్లా కాదు, ఇలా పొడి పొడిలాగా ఆడుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా డ్రైగా అవుతేనే ఇలా పొడి పొడిలాగా వస్తుంది, లేదంటే కనుక ముద్దలాగా వచ్చేస్తుంది. వీటిని పల్చగా ఉండే ఒక మూడు నాలుగు పళ్ళల్లో వేసేసుకుని పల్చగా ఇలా పరిచేసుకుని ఏమైనా కాడ లాంటివి ఉంటే కూడా వేరేసుకుని వీటిని నైట్ అంతా కూడా పేనగాలకు ఉంచేసుకోవాలి. మొత్తం అందులో ఉన్న తేమ అంతా కూడా తడి అంతా ఆరిపోతుంది. తర్వాత నెక్స్ట్ డే చూడండి మొత్తం పొడి పొడిగా వచ్చేసింది, తేమ ఏమీ లేదు. మనకి ఉప్పు సాల్ట్ ఉంటుంది, సాల్ట్ మనకి పసుపు ఉంటుంది కాబట్టి మనకి వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. దీన్ని హెయిర్ టైట్ డబ్బాలో కానీ లేదా కవర్లో కానీ వేసుకోవచ్చు. జిప్లాక్ కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లో వేసేసుకోవాలి. దీన్ని మనం కర్రీస్లో వేసుకునే ముందు ఉప్పు వేసుకోకుండా ఈ కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత ఉప్పు చూసుకుని చెక్ చేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ ఇందులో ఎక్కువే వేసాం కాబట్టి. ఇప్పుడు జిప్లాక్ కవర్ తీసేసుకుని దానిలో వేసేసుకోవాలి. ఎన్ని కవర్లు పడితే అన్ని కవర్లు ప్యాక్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా మనం పప్పులో వేసుకోవచ్చు, నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, దేనిలోకైనా వేసుకోవచ్చు. వన్ ఇయర్ పాటు వాడుకోవచ్చు మనం ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే కనుక. మనకి ఈ చింత చిగురులో సి విటమిన్ కూడా పుష్కలంగా లభిస్తుంది. దానికోసం మనం ఇలా స్టోర్ చేసుకుని తిన్నట్లయితే కనుక పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. మనకు తర్వాత అంటే దొరకదు కాబట్టి ఇలా స్టోర్ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే వాళ్ళ లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Please please subscribe. Thank you for watching.